ముదిరాజ్. వేదిక పైన ఉన్న ముదిరాజ్ పెద్దలు, వేదిక కింద ఉన్నటువంటి ఆత్మీయ ముదిరాజ్ పెద్దలు అందరూ కూడా పేరు పేరున శుభాకాంక్షలు. ఇవాళ అసెంబ్లీ ఎన్నికల తర్వాత అన్ని జిల్లాల నుంచి హైదరాబాద్ పిలిపించి ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి అభ్యర్థులకు చిరు సన్మానం చేస్తామని చెప్పేసి కొంతమంది పెద్దలు ఫోన్ చేయడం జరిగింది. ఒక ఫోన్ చేసిన తర్వాత నాకు ఇక్కడ స్టేజ్ మీద ఒక బ్యానర్ చూశాను నేను, ముదిరాజ్ మేధో మథన సదస్సు అని. ఈ సదస్సు మేధో మదనం అనేది గత 30-40 సంవత్సరాల నుంచి పెడతానే ఉన్నాం. ఎక్కడ వేసినా గొంగడి అక్కడే కనిపిస్తూ ఉంది. ఎవరు కూడా బాధపడవద్దు, కొన్ని విషయాలు చెప్తాను నేను. 25 సంవత్సరాల క్రితము నేను అఖిల భారతీయ విద్యార్థి ఏబీవీపీలో పనిచేస్తున్నప్పుడు ఒకసారి కొంతమంది ముదిరాజ్ మిత్రులు పెరేడ్ గ్రౌండ్లో ఒక ముదిరాజ్ మీటింగ్ జరుగుతుంది, కాసాని జ్ఞానేశ్వర్ గారు పెద్ద మీటింగ్ ఏర్పాటు చేశారు. దానికి కొంతమంది పెద్దలు వెళ్ళారు. సుమారు 10 లక్షల మంది అక్కడ ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా అక్కడ వచ్చారని చెప్పి చెప్పడం వల్ల మేము కూడా వెళ్ళడం జరిగింది. ఆ సమావేశంలో చాలామంది వక్తలు మాట్లాడారు. అందరూ కూడా ముద్రాలు ఐక్యంగా ఉండాలి, రాజ్యాధికారం రావాలి, మనము ప్రజాప్రతినిధులుగా ఎదగాలి, ఎమ్మెల్యేలు గెలవాలి, ఎంపీలు గెలవాలి, ముఖ్యమంత్రి మనమే కావాలి, అధిక సంఖ్యలో మనమే ఉంటాం ఆంధ్రప్రదేశ్లో అని చెప్పడం జరిగింది. కాసాని జ్ఞానేశ్వర్ గారు కూడా చెప్పడం జరిగింది, ఈరోజు ముద్రాల కోసం అవసరమైతే నా ప్రాణాన్ని త్యాగం చేస్తాను, ముద్రాలు ఎక్కడ నిలబడ్డా అందరూ ఐక్యంగా ఉండి ఒక్కరిని ముదిరాజు గెలిపించాలని చెప్పేసి ఆ రోజు కూడా చెప్పడం జరిగింది. కానీ ఆ తర్వాత మొన్న ఈ మధ్యలో ఎలక్షన్ కంటే ముందు ఈటల రాజేందర్ గారు ఒక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సమావేశంలో సుమారు 4-5 లక్షల మంది ముద్రాలు అందరూ కూడా సమావేశానికి వచ్చేసి అందరూ కూడా ముద్రాలంతా ఐక్యంగా ఉండాలి, ముద్రాలు ఎక్కడ ఉన్నా కూడా అందరం ఐక్యంగా ఉండాలి, ఒక్కనే గెలిపించాలి మనము అని చెప్పేసి ఎమ్మెల్యేలను గెలిపించాలని చెప్పడం జరిగింది. కానీ 25 సంవత్సరాల క్రితం చేసినటువంటి శపథాలు పదాలు ఏవైతే ఉన్నాయో ఆ 20 సంవత్సరాలు కూడా ఎక్కడ కూడా ఇంప్లిమెంట్ కాలేదు. ముద్రా లోపల ఐక్యత రాలేదు. ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా, విద్యాపరంగా ఇంకా వెనుకబడిపోతూనే ఉన్నాం. కానీ ఇప్పుడు నాకు మొన్న రాజేంద్ర గారు మీటింగ్ పెట్టిన తర్వాత చాలామంది వక్తలు మాట్లాడిన తర్వాత ఈ మార్పు ఏదైనా వస్తుందా లేదా అనేటువంటి ఒక సంశయం, మరో సంశయం నాకు కలగడం జరిగింది. కానీ అక్కడ ఆ తర్వాత ఉన్నటువంటి సేమ్ పరిస్థితి ఇప్పుడు కూడా పునరావృతమైంది.
కానీ ఇన్ని సంవత్సరాల నుంచి మనము చాలామంది ఉద్యమం పేరుతోన, కులం పేరుతోన, అనేక రకాల ఆర్గనైజేషన్ల పేరు చెప్పి ఈరోజు 60 లక్షల మంది పెద్ద మెజార్టీ కలిగినటువంటి ఒక సంస్థ మనది. కానీ ఎందుకు ఐకమత్యంగా ఉండట్లేదు? ఎందుకు ఇన్ని ఒక కులం లోపల ఇంతమంది అధ్యక్షులు ఎందుకున్నారు? ఒక కులం లోపల ఇన్ని ఆర్గనైజేషన్లు ఎందుకున్నాయి అన్నటువంటిది మనం ఒకసారి ఆలోచన చేసి ఈ యొక్క ఉన్నటువంటి యొక్క మేధో మదన సదస్సు కంటే మేధో ఐకమత్య సదస్సు పెడితే చాలా మంచిది. ఎందుకోసమంటే మన లోపల ఫస్ట్ ఐకమత్యం లేదు. ఈడ ఐకమత్యం లేకపోవడం వల్ల అనేక రకాల సమస్యలు ఉన్నాయి. నేను కోడంగల్ భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా నాకు జాతీయ పార్టీ టికెట్ ఇవ్వడం జరిగింది. ఒక ముదిరాజు అక్కడ 70,000 ఓట్లు ఉంటాయి, అక్కడ ఇద్దరు రెడ్డిలు నిలబడ్డారు కాబట్టి నాకు అవకాశం ఇస్తుందని చెప్పేసి ఒక పార్టీ గుర్తించి నాకు టికెట్ ఇవ్వడం జరిగింది. అంతకంటే ముందు ఎన్నికల్లో, అంతకంటే ముందు ముద్రా సంఘ మీటింగ్లో సుమారు 4-5 వేల మంది మా నియోజకవర్గం రావడం జరిగింది. చాలామంది ఆ సదస్సులో అందరూ వక్తలందరూ కూడా ఎవరికి ముద్రా టికెట్ ఏ పార్టీ ఇచ్చినా ఆ పార్టీకి మనం నిలబెట్టుకొని కడుపులో పెట్టుకొని గెలిపిద్దామని చెప్పడం జరిగింది ఆ రోజు అందరూ కూడా. కానీ నాకు టికెట్ ఇచ్చిన తర్వాత కొంతమంది అక్కడ ఉన్నటువంటి రెడ్డిలు ఈయనకు ఎట్లయినా ముదిరాజు ఓట్లు ఎక్కువ పడే అవకాశం ఉంది కాబట్టి ఎవరు రెబల్గా ఇండిపెండెంట్గా ఒక ఇద్దరు ముగ్గురిని నాలుగైదు మంది నిలబెడితే బాగుంటుందనే ఉద్దేశంతోన నాకు వ్యతిరేకంగా ఆ రోజు మొన్న ఎలక్షన్లో నిలబెట్టడం జరిగింది. అందులో ఉన్నట్టు మన ముదిరాజు కమ్యూనిటీ నాయకులు ఏం చేశారంటే, వేస్తే నాకేయండి, లేకుంటే రేవంత్ రెడ్డికి వేయండి, ఇంకో ఆయన ఒకటి నరేంద్ర రెడ్డికి వేయడం చెప్పడం జరిగింది. నేను పేర్లు అవసరం లేదు. నేనేమంటున్నానంటే మన లోపల ఇంత అనైక్యత భావం కలిగి ముద్రాల మీటింగ్ల పేరు చెప్పి ఈరోజు మనం అందరినీ ఎవరిని మోసం చేస్తున్నాం మనం. అదేవిధంగా కాసాని జ్ఞానేశ్వర్ గారు, బండ ప్రకాష్ గారు కోడంగల్కి వచ్చి ఒక ముద్రా సమావేశం ఏర్పాటు చేసి అక్కడ బీజేపీకి ముదిరాజ్ అభ్యర్థికి టికెట్ ఇచ్చింది కాబట్టి ముద్రాలందరూ ఐక్యంగా ఉండాలి, టీఆర్ఎస్కి ఓటేయండి అని చెప్పేసి వాళ్ళు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అక్కడ కొంతమంది యువకులు కొట్లాడి ముద్రాల కోసం మీరు కొట్లాడినరు, ముద్రాల కోసం మీరు నాయకత్వం వహిస్తున్నారు, ముద్రాలకు వ్యతిరేకంగా ఎట్లా ఓట్లు వేయమని చెప్తారని చెప్పేసి అది గొడవ చేయడం జరిగింది కోస్గిలో. కాబట్టి మనము ఆత్మగౌరవం అనేటువంటిది ఎవరి దగ్గర తాకట్టు పెట్టాము ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. స్టేజ్ల మీద ఉండి లేకుంటే అధికారం కోసము వాళ్ళు ఇచ్చేటువంటి పదవుల కోసము మన యొక్క తాకట్టు పెట్టి మన పరువును మనమే తీసుకుంటే ఇంకా 25 సంవత్సరాల తర్వాత కూడా మళ్ళీ ఇంకెవరో వచ్చి మీటింగ్ పెట్టి మళ్ళీ 10 లక్షల మందితో మీటింగ్ పెట్టినా కూడా ఎక్కడ వేసిన గొంగడి అక్కడే ఉంటుంది. ఒక్కసారి ఆలోచించవలసిన అవసరం ఉంది, ఎంతైనా ఉంది. అయితే భారతీయ జనతా పార్టీగా నా ప్రయత్నం ముదిరాజుల కోసము నేను అందబాబాయ్ గారు కావచ్చు, కొంతమంది ముదిరాజ్ పెద్దలు ఈటల రాజేందర్ గారి దగ్గరికి వెళ్ళి ఈరోజు టీఆర్ఎస్ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, ఎక్కువ టికెట్లు ఇవ్వలేదు ముదిరాజులకు, మన కనీసం ఒక 10 టికెట్లను ఇస్తే మనకు ముదిరాజ్ కమ్యూనిటీ మన వెనుక ఉంటుందని చెప్పేసి ఆ రోజు మేము గట్టిగా కొట్లాడి ఈటల రాజేందర్ గారు అమిత్ షా దగ్గర కావచ్చు, లేదా నడ్డా గారి దగ్గర కావచ్చు కొట్లాడి 10 టికెట్లు మాకు కావాలి, మేము గెలిపించుకుంటామని చెప్పేసి ఆ రోజు చాలామందికి మాలాంటి వాళ్లకు, కొత్తగా వచ్చినటువంటి రాజకీయాలు మాలాంటి వాళ్లకు టికెట్లు ఇప్పించడం జరిగింది. కానీ ఇప్పించిన తర్వాత ఏమైంది? ఎక్కడ కూడా ముదిరాజులు మనకే ఓట్లేయలేకపోయారు. అదేవిధంగా ఈటల రాజేందర్ గారు జాతీయ పార్టీ, ఇక్కడ 60 లక్షల మంది మన ముదిరాజులు ఉన్నారు. ఇక్కడ సీఎం అభ్యర్థి కూడా ఈటల రాజేందర్ గారు ఉంటే బాగుంటుంది, ఒక బీసీ అభ్యర్థిగా ప్రకటిస్తే ఇక్కడ అక్కడ ఉన్నటువంటి ఒక ముదిరాజుని ముఖ్యమంత్రిగా చేసే ఒక మంచి అవకాశం ఉందని చెప్పేసి ఆ రోజు ఆలోచించడం జరిగింది. కానీ ఈరోజు బీసీలు కూడా ఈరోజు ముఖ్యమంత్రి సైడు లేకపోవడం చాలా బాధాకరమైన పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇంకా 20 సంవత్సరాలు కాదు, ఇంకా 50 సంవత్సరాలైనా ఈరోజు ముద్రాల పేరు చెప్పినా బీసీల పేరు చెప్పినా ఏ పార్టీ కూడా ఎవరిని కూడా గుర్తించదు, గుర్తుపెట్టుకోండి. ఈరోజు ఒక మేడం చెప్పింది, రేవంత్ రెడ్డి గారు లాంటి నాయకుడు ముదిరాజులు ఉంటే బాగుంటుందని చెప్పేసి. కానీ ఒకసారి మనం ఆలోచించండి, రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ఒక్కడు ఆయన ముఖ్యమంత్రి కాలేదు. తెలంగాణలో ఉన్నటువంటి రెడ్డిలంతా ఏకమై ఆ రోజు ఈరోజు రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి చేయడం జరిగింది. కానీ ఈరోజు తెలంగాణలో ముదిరాజులంతా ఏకమై ఈరోజు ఈటల రాజేందర్ గారిని ఓడగొట్టడం జరిగింది, ఒక ముఖ్యమంత్రి అభ్యర్థిని. కాబట్టి మనం ఆత్మపరిశీలన చేసుకోవాలి. గుడ్డిగా స్టేజ్ల మీద కూర్చొని ఏదో మాట్లాడడం కాదు. మన లోపల ఈర్ష్య ద్వేషాలు ఉండొచ్చు. కాస్త కులం కోసం పనిచేస్తున్నప్పుడు మనందరం కులం కోసం పనిచేయాలి. ఆర్గనైజేషన్ల పేరుతోనా, పార్టీల పేరుతోనా కులం పేరు చెప్పి మనం ఎవరంటే వాళ్ళు వ్యవహారం చేస్తే లాస్ట్కు ఈ యొక్క 60 లక్షల జనాభా ఉన్నటువంటి మనమందరం కూడా ఈరోజు 1% 2% ఉన్న వాళ్ళ దగ్గర వాళ్ళ యొక్క ఆత్మాభిమానాన్ని తాకట్టు పెట్టవలసిన పరిస్థితి ఏర్పడుతూ ఉంది. కాబట్టి ఎవరు బాధపడద్దు. అసలు విషయం మనం ఆలోచన చేయాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది. కాబట్టి మిత్రుల సమయం చాలా తక్కువ ఉంది, చాలా విషయాలు మాట్లాడింది, బాధ ఉంది నాకు కూడా. కాబట్టి మన ఒకే ఒక ఎమ్మెల్యే శ్రీనివాస్ గారికి నా హృదయపూర్వక ఒక ముదిరాజు అభ్యర్థి గెలిచినందుకు పార్టీ వేరైనా కూడా వారికి నేను వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. కాబట్టి ఈరోజు చాలామంది అభ్యర్థులు ఇండిపెండెంట్లు కావచ్చు, లేకుంటే ఒక పార్టీలో ఉన్నటువంటి పార్టీ ఓడిపోవచ్చు. కానీ రాబో రోజుల్లో మన ఆత్మగౌరవాన్ని కాపాడుకొని ఎక్కడైతే ఓడిపోయామో అక్కడే గెలిచి తీరుతామన్నటువంటి శపథంతో మరొకసారి ఇక్కడ ఉన్నటువంటి ముదిరాజ్ బంధువులందరూ కూడా ఇట్లా గ్రూప్ రాజకీయాలు కాకుండా, లేకుంటే పార్టీల పేరుతోన కులాల మన కులాన్ని విచ్చలవిడిగా ఎవరంటే వాళ్ళు చీల్చకుండా ఈరోజు పార్టీలు ఎవరైతే పార్టీలో ఉన్నారో, కుల సంఘాల పేర్లు ఉన్నారో వాళ్ళందరూ రాజకీయాలు రాకుండా కేవలం ఎవరైతే పార్టీలకు అతీతంగా ఉన్న వాళ్ళే ఈ యొక్క కుల సంఘ నాయకులు కావాలని రాబో రోజుల్లో ఒక మంచి ఒక మార్గ నిర్దేశం చేయాల్సిన అవసరం ఎంత ఉందని ఆశిస్తూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై హింద్.
Thank you Ramesh అన్న. రమేష్ అన్న చెప్పినటువంటి విలువైనటువంటి సూచన.